నాగేంద్ర గృహంలో మరి ఈ దినము మరి సెమీ క్రిస్మస్ను మరి దేవుని యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ దినాన వారి గృహంలో కేక్ కట్ చేస్తున్నాం. వాళ్ళని బట్టి కూడా దేవాతి దేవుని మహిమపరుస్తున్నాం. మరి మనమందరము ఒక కుటుంబ సభ్యులాగా ఉంటూ ప్రతి ఒక్క గృహంలో, మన యొక్క సంఘ గృహంలో, అందరి గృహంలో ఈ యొక్క క్రిస్మస్ ఆయన యొక్క జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటూ ఏ రీతిగా ఈ యొక్క కేక్ తీపిగా ఉంటుందో ఆ రీతిగా మధురంగా మన కుటుంబాల్లో ప్రతి ఒక్క కార్యము దేవుడు జరిగించాలి, ఆ రీతిగా ఆశీర్వదింపబడాలనేది కూడా మరి ఈ యొక్క కేక్ కట్ చేయడం జరుగుతుంది. ప్రతి గృహంలో మనమందరము దేవుని యొక్క మహిమార్థమై ప్రతి గృహంలో కేక్ కట్ చేస్తూ దేవుని ఘనపరిచే వారుగా ఉండాలని మరొకసారి దేవుని పట్ల మనవి చేస్తూ మరి పాట పాడుకుంటూ చిన్న వచనం పాడుకొని మనం కేక్ కట్ చేస్తాం. దయచేసి అందరము మన యొక్క సంఘ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారు కూడా లైవ్లో వీక్షిస్తున్నటువంటి వారిని కూడా దయచేసి అందరము ఏకీభవించవలసిందిగా దేవుని పేరట మనవి చేస్తున్నాం. ఒక చిన్న వచనం పాడుకొని మనము కేక్ కట్ చేసుకుందాం. అందాల తార అరుదించే నాకై పాటతో దేవుణ్ణి ఘనపరుచుకుందాం. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగె నాలో అమర కాంతిలో, ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యాత్ర దూరమెంతైన విందుగా గూర్చెను, వింతైన శాంతి వర్షించె నాలో విజయ పదమున. విశ్వాసము
దేవ
కుమారుని వీక్షించు దీక్షలో, విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో, అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని దాటుచున్.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరి ముఖ్యంగా మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినందుకు మీ కుటుంబానికి మీకు మా హృదయపూర్వక వందనాలు. ఎందుకంటే మరి మన సీనన్నయ్య, నాగేంద్రమ్మ వీరు దేవుని చిత్తంలో అన్యులుగా ఉండి దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి జనాంగము. వీరు మరి దేవుణ్ణి ఎరిగిన వారుగా ఓడరేవు నుండి మన సంఘానికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా అనేక మందిని కూడా వీరు నడిపిస్తా ఉన్నారు. ఎందుకని ఇటువంటి క్రిస్మస్లు మనం జరుపుకోవాలి అంటే, మన హృదయంలో మొదట నిజమైన క్రిస్మస్ని, నిజమైన రక్షణని ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడే నిజమైన క్రిస్మస్ మనలో కలుగుతూ ఉంటది, మన కుటుంబాల్లో కలుగుతూ ఉంటది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఎంతమంది ఈ లైవ్ చూస్తా ఉన్నారో మీ కుటుంబాల్లో కూడా నిజమైన క్రిస్మస్ మీరు జరుపుకోవాలి అంటే మరి దేవుని చిత్తంలో మీ అందరూ రక్షించబడ్డారా? రక్షణ మీ హృదయంలో కలిగితే మీ కుటుంబాల్లో కూడా క్రిస్మస్ ఆనందమే. నూతన సంవత్సరంలోనికి వెళ్తా ఉన్నాము. మరి నూతన హృదయము కలిగి మన యొక్క జీవితాలు ఉండాలి అని ఈ కేకు ఏ విధంగా మధురంగా ఉందో మరి వీరి కుటుంబము కూడా మరి మీ అందరి జీవితాలు కూడా మధురంగా ఉండాలి అని దేవుని చిత్తములో మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. మరి మా సంఘానికి వస్తున్న ఇతర ప్రాంతాల నుండి వస్తున్న వారి కుటుంబాలు కూడా దర్శించడం జరుగుతూ ఉంది. వారి కొరకు ప్రార్థన చేసి ఈ కేక్ని ఈ విధంగానే కట్ చేస్తూ ఉన్నాము. వారి కుటుంబాలు ఆశీర్వదించబడాలని ప్రార్థన చేస్తా ఉన్నాం. మీరు కూడా ఏకీభవించండి. మరి నాగేంద్రమ్మ, మరి సీనన్న వీరు మరి మాకు అంటే దైవజనులకి ఎంతో అండగా ఉంటూ వీరు మాటికి కూడా దైవజనుల వెంట నడుస్తూ మరి వారి జీవితాలు కూడా బాగుండాలి అని మరి వారు కోరుకున్న రీతిగా దేవుడు ఈ నూతన క్రిస్మస్ నూతన సంవత్సరంలో మరి ఎక్కువైన ఆశీర్వాదంతో మరి మీరు నడుచులాగున మీ యొక్క అనుదిన ప్రార్థనలో కూడా వీరి కుటుంబము కొరకు ప్రార్థించండి. ప్రార్థన చేద్దాం. ప్రార్థన ద్వారా వీరి కుటుంబాలకి శుభాలు తెలియచేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. ఇదిగో ప్రభా, ఎంతవరకు నాయనా అయా పాట ద్వారా నిన్ను స్తుతించాము. అందాల తారవే అరుదించవయ్యా మా కొరకు. అయ్యా దివి నుండి భూమికి వచ్చిన దేవుడవు నీవే. ఈ లోకంలో మా కొరకు రక్తము కార్చి ప్రాణము పెట్టి అయ్యా తిరిగి లేచి మా కొరకు మరణించిన దేవుడు ఎవరు లేరు నాయన. నీవే నిజమైన దేవుడవు గనుక ప్రభా, అయ్యా మీరే ఘనుడవు గనుక నీ ఘన కార్యాలు జరిగిస్తూ ఉన్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మరి సీనన్నను బట్టి, నాగేంద్రమ్మను బట్టి నీకు వందనాలయ్యా. వీరిని మీరు ఆశీర్వదించండి, ఇంకను బహుతరములకు యోగ్యులుగా చేయండి నాయన. అయ్యా వీరిని ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సేవాపరంగా, ఆత్మీయముగా, ఆరోగ్యముగా నజరేయుడైన యేసు నామములో ఈ కుటుంబము ఆశీర్వాదము నొందునుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ దూతల సమూహము నీ గృహంలో ఉంచండి నాయన. అలాగే భవానీ హరికృష్ణ బిడ్డను బట్టి అయ్యా, మాధవి నాయన, సురేష్ను బట్టి, బిడ్డను బట్టి నీకు వందనాలు, పవన్ బట్టి నీకు వందనాలు ప్రభా.
నూతన క్రిస్మస్ లోనికి, నూతన సంవత్సరంలోనికి వెళ్ళబోతూ ఉండగా, ఈ కేకును కట్ చేయబోతూ ఉండగా ప్రభా, ఈ కేకును తినుచున్న వీరికి వీరి కుటుంబానికి నాయన మాధుర్యము ఈ గృహములో ఉండును గాక అని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఆమేన్.
వీరి బిడ్డ బిడ్డ తరములకు దీవెనకరముగా మీరు చేయండి నాయన. మీరు ఆశీర్వదించండి ప్రతి కుటుంబాన్ని కూడా అయా, వీరి కుమార్తెల కుటుంబాలను, అలాగే కుమారుడిని బట్టి నీకు వందనాలు. ఈ కుటుంబాలన్నీ కూడా నీ యందు భయభక్తులు కలిగి ఇంకను రక్షణానందము నాయన అందరూ కూడా పొందుకునేలాగా మీరే సహాయం చేసి దీవించమని అయ్యా, వీరు ఎంతగానో ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రభా, అయ్యా నీ దాసులము ఈ గృహములో అడుగు పెట్టి ఉండగా అయ్యా నాయన వీరిని అనేక రీతులుగా ఆశీర్వదించి దీవించి మీరే మహిమ పొందుకొనమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ కేకును కట్ చేస్తూ ఉన్నాము తండ్రి.
అవును. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. Happy Christmas, happy Christmas, happy Christmas. Merry Christmas, Merry Christmas, Merry Christmas. Happy Christmas, happy Christmas, happy Christmas. Merry Christmas, Merry Christmas, Merry Christmas. Happy Christmas, Merry Christmas. Happy Christmas, Merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy Christmas.
Merry Christmas, happy Christmas.
Merry Christmas.
Cut చేయండి,
ఇద్దరు పట్టుకోండి, మీరు పట్టుకోమ్మా, ఇద్దరు పట్టుకొని అట్లా పట్టుకొని అట్లా.
పట్టుకోండి పట్టుకోండి ఇద్దరు. తండ్రి
కుమార పరిశుద్ధాత్మ ఈ యొక్క నామంలో కుటుంబాలు దీవించుగాక.
దీవించబడును గాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఇంకా ఫ్యాన్ వేసేయండి.
ఓకే. పెట్టు, మళ్ళీ పెట్టండి.
నీళ్ళు ఇలా తిరుగుతా ఉన్నాం కదా.
సరే, చివరి క్లోజింగ్ ప్రేయర్.
ముందుకు
నేను పెట్టేగా. నేను పెట్టను. వద్దు. మళ్ళీ కేక్ పెడతా.
ఉందా?